ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, డబ్బు సంపాదన పెరగాలి అంటే ఏం చేయాలి? ఎన్నెన్నో పరిహారాలు అనేవి మేము ఆచరిస్తూనే ఉన్నామమ్మా, అయినా కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. డబ్బు సంపాదన ఏమీ పెరగట్లేదు. బిజినెస్ చేసేవాడు కూడా చాలామంది కూడా సఫర్ అవుతూ ఉంటారు. ఒకప్పుడు వ్యాపారం బాగుండేదమ్మా, ఈ మధ్యకాలంలో బిజినెస్ అస్సలు రన్ అవ్వట్లేదు, వస్తున్నాయి కానీ అక్కడికక్కడే సరిపోతున్నాయి, మాకు మిగలటము అనేది ఉండట్లేదు అని కూడా బాధపడుతూ ఉంటారు. ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా సమస్య వచ్చింది, కష్టం వచ్చింది అని భయపడద్దు, బాధపడద్దు నాన్న. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి. నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఎన్నెన్నో పరిహారాలు అనేది మీరే చేసుకుని తెలియచేయటం జరుగుతుంది. అలా ఆచరించి చేసిన తర్వాత అమ్మవారి దేవల్ల చాలా మంది కూడా సక్సెస్ అయ్యారు. సకాలంలో వివాహం జరిగిందని కొద్దిమంది చెప్పారు, చక్కని సంతానం కలిగారన్నారు, విదేశీ యోగం కలిగిందని చెప్పి తెలియజేసిన వాళ్ళు ఉన్నారు, సొంత ఇల్లు కట్టించుకున్నామమ్మా అని చెప్పి సన్నవాళ్ళు ఉన్నారు. కోర్టు సమస్యలతో ఒకప్పుడు చాలా చాలా బాధపడేవాళ్ళమమ్మా మేము, కానీ అవన్నీ కూడా చాలా సునాయాసంగా అవన్నీ తప్పుకునే సమస్యలన్నీ కూడా ఇప్పుడు మేము చాలా ఆనందంగా ఉన్నాము అని తెలియజేస్తూ ఉంటారు. అమ్మవారి దయవల్ల అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే ఎన్నో ఇన్ఫర్మేషన్స్ అనేవి, పరిహారాలు అనేవి తెలియజేయడం జరుగుతుంది. అది మీరే ఆచరించవచ్చు, చక్కని ఫలితము అనేది తొందరగా పొందవచ్చు. అలాగే మరి ఈ కార్యక్రమంలో కూడా మరి ఎప్పుడూ తెలియజేస్తూ ఉంటాయి ఏమైనా పరిహారాలు అనేవి, వీటితో పాటుగా ఈజీగా చేసుకునే రెమెడీస్ కూడా తెలియజేస్తుంటారు నాన్న. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, అసలు మా వల్ల కావట్లేదు అని భయపడద్దు. సమస్య వచ్చింది అని ఎంత సమస్యనైనా సరే చక్కగా చాలా సునాయాసంగా ఓవర్కమ్ చేసుకోవాలి అని అంటే ఏం చేయాలి? అందులో ఏదైనా 1-2 పాయింట్స్ చిన్న చిన్నవి కూడా కొన్ని ఈ కార్యక్రమంలో తెలియజేస్తాను. చక్కగా అవి ఆచరించడానికి ప్రయత్నం చేయండి. 9 మంగళవారాల పాటు మీరు ఆచరించేది వీలైనంత వరకు చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న. 9 మంగళవారాల పాటు చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, అంటే ఇలా జంట నాగులు ఉంటాయి వాటికైనా సరే ఆవు పాలతో అభిషేకము అనేది చేసిరండి వెళ్ళి. లేదు కొంత ఓపెన్ ప్లేస్ అంటే ఓపెన్ గా కూడా ఉంటూ ఉంటాయి, గర్భగుడి దగ్గర గుడి ప్రాంగణంలో అని కాకుండా కూడా రావి చెట్టు కింద సర్పప్రతిష్ఠ చేసి ఉంటాయి కొన్ని ప్లేసెస్. అక్కడికి వెళ్ళినా మంగళవారం రాహుకాల సమయంలో చేస్తే ఇంకా అత్యద్భుతంగా ఉంటుంది. అంటే మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల మధ్యలో కాలాన్ని మనము రాహుకాల సమయము అని అంటాము. మంగళవారం రాహుకాల సమయం అనేది ఒక విశేషం. కానీ ఆ సమయంలో మీరు ఆవు పాలతోటి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకము అనేది చేయండి. అభిషేకం చేసిన తర్వాత మీరు చేయాల్సింది అంటే ఆవు పాలతోటి సుబ్రహ్మణ్య స్వామిది ప్రతిష్ట ఉంటుంది, నాగ ప్రతిష్ట. కొంతమంది ముందుగా నీళ్లతో చక్కగా కడుగుతారు, కడిగిన తర్వాత ఆవు పాలతోటి అభిషేకము అనేది చేస్తారు. కొంతమంది ఇలా పసుపు కుంకుమ కూడా చల్లుతారు. సరే, ఏది ఏమైనా ఆవు పాలతోటి అభిషేకం చేయటము అనేది విశేషం. అలా అభిషేకం చేసిన తర్వాత ఇట్లా జంట నాగులకి ఇట్లా పడగ పైకి ఉంటుంది, ఆ తోక అనేది కిందికి వస్తుంది కదా, ఆ తోక దగ్గరగా అన్నమాట ఒక జిల్లేడు ఆకు అనేది తీసుకొని వెళ్ళి, జిల్లేడు ఆకు నాన్న, అందులో చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. ఎక్సలెంట్, అది వాస్తవంగా తెలియచేస్తున్నా. అలాగే 9 ఒత్తులతోటి 9 ఒత్తుల్ని కలిపి ఎర్రనిగా, అంటే చేతిలో కాస్త మీరు కుంకుమ వేసుకొని నూనె వేసి ఇలా ఒత్తు అంటే ఇలా నలిపితే 9 ఒత్తులు కూడా ఎర్రని ఒత్తులు అవుతాయి. ఆ ఎర్రని ఒత్తులు ప్రమిదలో పెట్టి దీపారాధన అనేది చేయండి. అది మీరు నువ్వుల నూనె శ్రేష్టం, ఆవు నెయ్యి అయినా పర్వాలేదు, కొబ్బరి నూనె అయినా, విప్ప నూనె అయినా, ఆముదము ఏమైనా సరే నాన్న, మీరు రెగ్యులర్గా ఏదైతే వాడతారో వాటితో అలా దీపారాధన అనేది మీరు చేయండి. ఎగ్జాంపుల్, ఒక నువ్వుల నూనె తీసుకుంటారు రెగ్యులర్గా, సరే నువ్వుల నూనెతోటే దీపారాధన చేసి ఆ ప్రమిదకు బొట్టు పెట్టి కొద్దిగా దూరంగా వెలిగించాలి. ఎప్పుడూ కూడా దగ్గరగా వెలిగించద్దు, కొంచెం దూరంగా చక్కగా మీరు ఆ ఒత్తులు అనేవి వెలిగించండి. ఒత్తులు వెలిగించిన తర్వాత నైవేద్యం అనేది బెల్లం నైవేద్యం పెట్టండి. బెల్లం నైవేద్యంలో మీరు తెల్ల మామూలుగా ఒక జిల్లేడు ఆకు అనేది తీసుకొని ఆకులో బెల్లం ముక్క పెట్టి నైవేద్యం పెట్టండి చాలు. అలా 9 మంగళవారాల పాటు కనుక మీరు చేశారు అని అంటే ధనానికి లోటు అనేది ఉండదు, యథార్థంగా డబ్బుకు లోటు అనేది ఉండదు. అలాగే ఆర్థిక సమస్యలు ఉండవు, అప్పులు ఏమైనా ఉంటే అప్పులు తీరిపోతాయి. ప్రతి సమస్యకి చక్కని సొల్యూషన్ నాన్న ఇది. ఆర్థికంగా కలిసి వస్తుంది, చాలా చక్కగా కలిసి వస్తుంది ఆర్థికంగా. అప్పులు ఎవరికైనా ఉంటే అప్పులు తీరిపోతాయి. ఈ చిన్న పరిహారం మీరు 9 మంగళవారాల పాటు మధ్యాహ్నం రావుకాల సమయంలో 3 to 4:30 మీరు చేయండి, నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత కాసేపు అక్కడ ప్రశాంతంగా కూర్చొని వచ్చేసేయండి చాలు. మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. 9 మంగళవారాల లోపుగా అత్యద్భుతంగా ఉంటారు నాన్న, వైభవంగా ఉంటారు. ఇంకేదైనా సందేహాలుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి అమ్మా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.